ఇప్పటి వరకు నామినేషన్ ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. ఇక హౌస్లో ఇప్పటికే పదకొండు మంది హౌస్ మేట్స్ అయితే అయిపోయారు. ఇక వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్నారు అనుకునే లోపల నామినేషన్ ప్రాసెస్ అయితే చాలా హాట్ గురు అంటూ హాట్గా మొదలైపోయింది. అయితే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్కి ఒక స్పెషల్ పవర్ ఉండడమే కాకుండా ఈసారి నామినేషన్ ప్రాసెస్ అనేది చాలా డిఫరెంట్గా జరిగింది. అయితే పద్మావతి టాస్క్లో ఇరు టీమ్స్ ఎంతలా కోట్లాడుకున్నారో అందరం చూసాము. అయితే ఇప్పుడు ఇరు టీమ్స్ మధ్యన అయితే నామినేషన్ ప్రాసెస్ కూడా అదిరిపోయింది. మణికంఠ నాగార్జున ఉన్నప్పుడు సోనియాకి హార్ట్ ఇచ్చి నిఖిల్ని హార్ట్ బ్రేక్ చేసినట్లు ఈసారి నామినేషన్ కూడా అదే విధంగా జరుగుతూ వచ్చేసింది. ఇక నైనిక నాబిల్ మధ్యన కూడా నామినేషన్ చాలా ఫైరింగ్గా జరుగుతూ కనిపించేసింది. అయితే ఈసారి చాలా డిఫరెంట్గా అయితే నామినేషన్ అయితే ఉంటుంది. ఇలా మొత్తానికి హౌస్లో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఈసారి నామినేట్ అవుతూ వచ్చేసారు. అందులో ముందుగా అయితే మణికంఠ, కిరాక్ సీత, అలానే ప్రేరణ, అశ్విని, ఇలా మిగతా హౌస్మేట్స్ అందరూ చేరిపోయారు. మరి ఈ వారం నామినేషన్ నుండి ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు, వైల్డ్ కార్డ్ ద్వారా ఎంతమంది కంటెస్టెంట్స్ వస్తున్నారు అనేది చూడాల్సి ఉంది.